రిజల్ట్స్ చాలా చాలా బెటర్ ఉంటుంది. అందువలన మీ స్కూల్లో
Nirmal జిల్లా ఖానాపూర్ మార్కెట్ యార్డులో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించి ప్యాడీ డ్రయర్, ఆటోమేటిక్ ప్యాడీ క్లియర్ను పరిశీలించి రైతులను ఇబ్బందులకు గురిచేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. మొన్న జొన్న కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసిన 2 రోజుల్లో అల్లంపల్లికి చెందిన రైతుల మొక్కలు మార్కెట్ తెచ్చిన కొనుగోలు చేయకపోవడంతో మార్కెట్ యార్డు సీఈఓను హెచ్చరించారు MLA బొజ్జు పటేల్, జిల్లా కలెక్టర్ అభిలాష్ అభినవ్.
13 to 15 కానీ ఇవ్వచ్చు అంటే.
ఇది ఆటోమేటిక్ అన్నట్టు, ఇది
ప్యాడీ క్లీనర్, ఇది
ప్యాడీ క్లీనరే కానీ ఇది లేటెస్ట్ అన్నట్టు. ఇది నార్మల్ కాకుండా ఇది డైరెక్ట్ ఆటోమేటిక్ తీసుకుంటుంది.
లేటెస్ట్.
ట్రాక్టర్ కావాలా?
రైతుల కాస్ట్ పడతా, రైతులకు ఇస్తారు ఇది.
ప్రభుత్వం మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో ఖానాపూర్ మార్కెట్ యార్డ్లో పెట్టడం అనేది జరిగింది. రైతులు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా కన్సర్న్డ్ ఏఓస్తో కావచ్చు, లేకపోతే మా డైరెక్టర్లతో కావచ్చు, మార్కెట్ కమిటీ చైర్మన్తో కావచ్చు, కొంత పిఎస్సి చైర్మన్లతోటి, పిఎస్సి డైరెక్టర్లతోటి కొంత అనుసంధానంగా ఏ టైంలో తీసుకొస్తే బాగుంటుంది అది కూడా తెలుసుకొని తీసుకురావాలి. మరి మొన్న మొక్కల కొనుగోలు కేంద్రాన్ని స్టార్ట్ చేయడం అనేది జరిగింది. కొంతమంది రైతులు, అల్లంపల్లి రైతులు ఇక్కడ కూడా తీసుకొచ్చిన తర్వాత ధాన్యాన్ని కొనలేదని వారు ఫిర్యాదు చేశారు. అట్లాంటిది ఏమన్నా పొరపాటు ఎవరు చేసినా వారి మీద చర్యలు అనేది తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా ఈసారి ఒక ప్రతిష్టాత్మకంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జరిగింది. గౌరవ కలెక్టర్ గారు మన ప్రాంతానికి అలాంటి మిషన్లను ఇవ్వడం, అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఇంక మిగతా మండలాల్లో కూడా మనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నించాం. దానికంటే ఎవరైనా లీజుకి తీసుకొని ఇంకా లేకపోతే స్వయంగా తీసుకొని ఎవరైనా ఆర్థికంగా కొంత బలోపేతమైన రైతు అతన్ని తీసుకుంటే.
నిర్మల్లో గ్రామ పంచాయతీ.